ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పథకంతో పేదలకు కూటమి ప్రభుత్వం ఆర్థిక భరోసా ఇస్తుందని తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. మంగళవారం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని తణుకులోని నాలుగో వార్డులో ఎమ్మెల్యే రాధాకృష్ణ ప్రారంభించి మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన ఏడాది కాలం నుంచి ప్రతి నెల ఒకటో తేదీన దాదాపు తొంభై ఎనిమిది శాతం పెన్షన్ల పంపిణీ ప్రక్రియ పూర్తి చేస్తున్నట్లు పేర్కొన్నారు. నెలలో ఒకటో తేదీ సెలవు దినం వస్తే ముందు రోజే పంపిణీ చేసే విధంగా ప్రణాళికలు చేస్తున్నట్లు ఆయన వెల్లడించారు. తణుకు నియోజకవర్గంలో ముప్పై ఐదు వేలకు పెన్షన్ల పైగా సుమారు నూట యాభై కోట్ల పైగా అందజేసినట్లు చెప్పారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ఎండ వచ్చినా వర్షం వచ్చినా పెన్షన్ల కూటమి నాయకులు ఇంటింటికి వెళ్లి ప్రతి నెల మొదటి రోజే పెన్షన్లు అందిస్తున్నట్టు చెప్పారు. కొత్తగా పెన్షన్లు నమోదు చేసుకునే వారికి పెన్షన్లు మంజూరు చేస్తున్నట్లు వెల్లడించారు. రాష్ట్రంలో అర్హులైన ప్రతి ఒక్కరికి పెన్షన్లు అందించే బాధ్యత కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని అందిస్తూ పేదరికం లేని సమాజాన్ని నిర్మించాలని లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారని అన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన మాటకు కట్టుబడి పెన్షన్లు పెంచి అందజేస్తున్న ఘనత కూటమి ప్రభుత్వానిదేనని అన్నారు. కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
వేల ఒకటో తేదీన ఏదైనా సెలవు దినం అయితే ముప్పై ముప్పై ఒకటో తేదీల్లో పెన్షన్ని పంపిణీ చేసినటువంటి ఘనత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, కూటమి ప్రభుత్వానికి దక్కుతుంది. ఈరోజు మన తణుకుపట్నంలోనే తణుకు నియోజకవర్గంలో దాదాపు ముప్పై ఐదు వేల పెన్షన్ల పైగా నూట యాభై కోట్ల పైగా గత సంవత్సర కాలంలో అందించడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా ఎండొచ్చినా వానొచ్చినా కూటమి నాయకుల ఆధ్వర్యంలో కూటమి నాయకులు ఇంటింటికి వెళ్ళి ప్రతి నెల మొదటి రోజు పెన్షన్లు తొంభై ఎనిమిది శాతం అందించడం జరిగింది గత సంవత్సర కాలంగాను కూడా. అదేవిధంగా కొత్తగా కూడా ఎవరైతే గత వైసీపీ ప్రభుత్వంలో కూడా కొంతమంది పెన్షన్లు పెట్టుకుని వితంతువులు అటువంటి వారు పెన్షన్లు రాని వారికి కూడా ఈరోజు కొత్తగా కొన్ని పెన్షన్లు కూడా మంజూరు అవడం జరిగింది. అటువంటి వారికి కూడా ఈరోజు పెన్షన్లు అందించడం జరుగుతుంది. ఈరోజు ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా అర్హులైనటువంటి వారికి అందరికీ కూడా పెన్షన్లు అందించేటటువంటి బాధ్యత కూటమి ప్రభుత్వానికి. ముఖ్యమంత్రి గారు అభివృద్ధితో పాటు సంక్షేమాన్ని అందించి ప్రతి ఒక్కరూ కూడా పేదరికం లేని సమాజాన్ని నిర్మించాలనేది లక్ష్యంతో ముందుకు వెళ్తున్నారు. దానిలో భాగంగా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా అర్హులైనటువంటి వారందరికీ కూడా పెన్షన్లు అందించడం, ముఖ్యంగా దివ్యాంగులకు కూడా ఆరు వేల రూపాయల నుంచి పదిహేను వేల రూపాయలు ఎంతోమందికి ఈరోజు అందిస్తూ వారికి ఆసరాగా నిలవడం జరుగుతుంది. ఈరోజు ఒక కుటుంబం, ఈరోజు వైఫ్ అండ్ హస్బెండ్ ఒకరు దివ్యాంగులు ఒకరు వృద్ధులైతే ఇద్దరికి కూడా ఆరు వేలు, నాలుగు వేలు, పదివేల రూపాయలు ఇప్పుడు ఒక కుటుంబానికి అందించడం జరిగింది. వారి పిల్లలు కూడా ఎక్కడో ఉద్యోగం చేసుకుంటున్నారు. వారిద్దరూ కూడా వారి కాళ్ళ మీద వారు నిలబడి ఎటువంటి ఇబ్బందులు లేకుండా, ఆర్థిక ఇబ్బందులు లేకుండా వారి నెలవారీ ఖర్చులకు కానీ మందులకు కానీ సరిపోయే విధంగా పదివేల రూపాయలతో వాళ్ళందరూ కూడా చాలా గర్వంగా ఈరోజు తలెత్తుకుని వారి ఇంటి దగ్గర కూర్చుని ఈరోజు ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితిని మనందరం కూడా చూడవచ్చు. ఇటువంటి వారందరూ కూడా తమ సంతోషాన్ని, హర్షాన్ని వ్యక్తం చేస్తూ కూటమి ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ఈ విధంగా వారికి పెన్షన్లు ఇచ్చిన మాటలకి కట్టుబడి వచ్చిన వెంటనే పెన్షన్లు పెంచి ఈరోజు ఆ పెన్షన్లు కూడా అందిస్తూ రాష్ట్రంలో ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు ఆర్థిక భరోసా కల్పిస్తూ ఎన్టీఆర్ భరోసా ద్వారా ఈరోజు ఈ ప్రభుత్వం.